గరం మసాలా సగటు జీవి నెలవారీ ఆదాయం ఎక్కడ వేసిన గంగుళి అక్కడే అన్న చందంగా ఉండగా నిత్యావసరాల ధరలు మాత్రం నింగినంటుతున్నాయి. వంటింట్లోకి వెళ్దామంటే కాసంత ధైర్యం కూడగట్టుకోవాల్సిన పరిస్థితి. కుటుంబాన్ని నెట్టుకు రావాలంటే బడ్జెట్ ఏ మూలకు సరిపోవడం లేదు. ఈ రోజు ఉన్న రేటు రేపు ఉండటం లేదు. కిరాణా షాప్ లో వారం క్రితం కొన్న సామాగ్రి రేటు మరో వారానికి మారిపోతుంది. ధరలు పెరగటమే తప్ప తగ్గే సూచనలు ఏ మాత్రం కనిపించడం లేదు. పెరిగిన ధరలతో ఒక్కో కుటుంబంపై నెలకు వెయ్యి నుండి వెయ్యి ఐదు వందల వరకు అదనపు భారం పడుతుంది. దీంతో సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఘాటెక్కి హీటెక్కి కొన్ని నెలలుగా గరం మసాలా ఘాటెక్కింది. కేరళలో వరదల ప్రభావంతో ఇలాచీతో పాటు విదేశాల నుంచి ఇతర మసాలాల దినుసులు దిగుమతులు తగ్గడంతో ధరలు విపరీతంగా పెరిగాయి. గత మూడు నెలల్లో దాదాపు అన్ని మసాలాల ధరలు విపరీతంగా పెరిగాయని హోల్సేల్ వ్యాపారులు అంటున్నారు. దీంతో యాలకుల ధర కేజీకి రెండు వేల ఆరు వందలకు చేరింది. మిరియాలు ఎనిమిది వందలు, లవంగాలు తొమ్మిది వందలు, జీలకర్ర రెండు వందల ఇరవైకి చేరింది. వామ్మో వెల్లుల్లి! నగరంలో వెల్లుల్లి ధరలు విపరీతంగా పెరిగాయి. నగర మార్కెట్కు సరఫరా తగ్గడంతో ప్రస్తుతం కిలో వెల్లుల్లి ధర నాలుగు వందల ఎనభైకి చేరింది. హోల్సేల్ మార్కెట్కు వెల్లుల్లిని రవాణా చేసే ట్రక్కులు, టెంపోల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. సుమారు పదిహైదు వాహనాలు మాత్రమే వస్తున్నాయని వ్యాపారులు చెప్తున్నారు. సాధారణంగా మార్కెట్కు ఇరవై నాలుగు నుండి ముప్పై వాహనాలు వస్తాయని హోల్సేల్ వ్యాపారులు తెలిపారు. పర్యవసరంగా దాదాపు నలభై శాతం వెల్లుల్లి సరఫరా తగ్గడమే ధరల పెరుగుదలకు ప్రాథమిక కారణమని మార్కెట్ అధికారులు చెప్తున్నారు. గతేడాది మే నెల తొలినాళ్లలో కిలో వెల్లుల్లి ధర ముప్పై నుంచి అరవై వరకు పలికింది. పోయిన నెల వరకు కూడా నూట అరవై రూపాయలు ఉన్నింది కేజీ. వర్షాకాలంలో దిగుబడి తగ్గడంతో ధరలు పెరిగాయన్నట్టు సమాచారం. అక్టోబర్, నవంబర్లలో కురిసిన అకాల వర్షాలతో పంటలు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా వెల్లుల్లి అధికంగా పండించే రాజస్థాన్లో వెల్లుల్లి ధర పెరిగింది. ఈ ప్రభావం దేశవ్యాప్తంగా పండిందని తెలుస్తుంది. రానున్న రోజుల్లో వెల్లుల్లి ధర మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. రైస్ రైజ్ గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రేటర్లో బియ్యం ధరలు రికార్డు స్థాయిలో పలుకుతున్నాయి. నాణ్యమైన సన్న బియ్యం కిలోకి అరవై ఐదు రూపాయల నుండి డెబ్బైకి పైగానే చెల్లించాల్సి వస్తోంది. డిమాండ్ కంటే ఎక్కువ బియ్యం మార్కెట్కు వచ్చిన ధరలు మాత్రం తగ్గడం లేదు. కూరగాయలే నగరంలో అన్ని కూరగాయలు టమోటా మినహా కిలోకి ఎనభై నుండి నూట ఇరవై వరకు రీటైల్ మార్కెట్లో ధరలు పలుకుతున్నాయి. ఆశించిన స్థాయిలో దిగుబడులు లేకపోవడంతో రాజధాని అవసరాలకు సరిపడా కూరగాయలు, ఆకుకూరలు రావటం లేదు. దీంతో కూరగాయల ధరలకు రెక్కలొచ్చాయి. ప్రధానంగా బోయినపల్లి, గుడిమల్కాపూర్, ఎల్బీ నగర్, మాదన్నపేట, సికింద్రాబాద్ మొండ మార్కెట్లకు కూరగాయల సరఫరా అరవై శాతానికి పడిపోయింది. కొన్ని రకాల కూరగాయలు మండీల జాబితా నుండి కనుమరుగయ్యాయంటే పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.